Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి, కొనకనమిట్ల, తర్లుపాడు ప్రజలందరికీ నమస్కారం. ఈ సంవత్సరం మనం దీపావళి పండుగను మన కుటుంబ సభ్యులతో ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ, దీపావళి సందర్భంగా ఎవరికైతే లైసెన్సులు మంజూరు చేయబడ్డాయో వాళ్ళు వాళ్ళకి ఏదైతే నిర్దేశించబడిన స్టాక్ని పెట్టుకోవాలని చెప్పేసి, మరియు నిర్దేశించబడిన ప్రదేశాల్లోనే వాళ్ళు పెట్టుకొని షాప్ షాప్కి మధ్య కూడా గ్యాప్ పెట్టుకొని తగిన జాగ్రత్తలు, అంటే వాటర్ ట్యాంక్స్ కావచ్చు, శాండ్ బ్యాగ్స్ కావచ్చు, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కావచ్చు, అవన్నీ కూడా పెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా లైసెన్స్ లేకుండా ఇల్లీగల్ స్టోరేజ్ ఆఫ్ క్రాకర్స్ ఉంటే వాళ్ళ మీద చట్టరీత్యా కూడా చర్యలు తీసుకోబడతాయి. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఇల్లీగల్ స్టోరేజ్ అనేది ఉపేక్షించబడదు. ఎవరైనా ఇల్లీగల్ స్టోరేజ్కి పాల్పడితే వాళ్ళ చుట్టుపక్కల ప్రజలకి ఎవరికైనా కూడా ఇది ఇన్ఫర్మేషన్ అనేది ఉంటే మాకు చెప్పిన వెంటనే కూడా మేము వాళ్ళ మీద చర్య తీసుకుంటాం. పోలీస్ తరపు నుంచి కూడా ఈ ఎక్కడెక్కడైతే మనకి పాసిబిలిటీ ఆఫ్ ఉందో స్టోరేజీ అవన్నీ కూడా ఒక టీమ్స్ లాగా కూడా పెట్టి కూడా అటువంటి దాన్ని నివారించేదానికి కూడా టీమ్స్ లాగా కూడా మేము చెకింగ్ అనేది కూడా చేయడం జరుగుతుంది. So illegal storage of crackers ఉంటే మాత్రము దాన్ని ఎక్స్ప్లోజివ్స్ యాక్ట్ కింద, బిఎన్ఎస్ యాక్ట్ కింద కూడా కేసులు రిజిస్టర్ చేయబడతాయి. తర్వాత మరి ముఖ్యంగా ఈ దీపావళి జరుపుకునేటప్పుడు కూడా ఈ షాప్స్లో కూడా ఒక మనము ఈ షాప్స్లో ఆ మెటీరియల్ ఏదైతే ఉందో కూడా దాన్ని కూడా ఒక క్రమ పద్ధతిలో కూడా షాప్స్ వాళ్ళు కూడా పెట్టుకోవాలి. షాప్స్ దగ్గర కూడా మా వాళ్ళని ఎటువంటి సంఘటనలు జరగకుండా కూడా మా వాళ్ళు కూడా పోస్ట్ చేయడం జరిగింది. సో ఈ దీపావళి అనేది మనందరం కూడా సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి, ఎట్టి పరిస్థితుల్లో ఇల్లీగల్ స్టోరేజ్ అనేది కూడా ఉండకూడదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.